Hi guys, welcome to my vlog. These are ride with Shiva. So మనం ప్రజెంట్ అయితే మన అడ్వెంచర్ బైక్ని సర్వీస్కి ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము. చాలా రోజులు అయిపోయింది బండి బయటికి ఎత్తి, ఒకసారి చూపిస్తా అక్కడికి వెళ్ళి. బండి కండిషన్ అయితే మారిపోయింది. నిన్న కాదు మొన్న బ్యాటరీ అయితే చేంజ్ చేయించాము, కొత్త బ్యాటరీ చేయించిన. ఇంకా సర్వీస్కి ఇవ్వాలి. సర్వీస్కి కోలార్కి వెళ్ళాలా లేదా కృష్ణగిరికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాము. కృష్ణగిరిలో అంత బాగా అయితే చేయరు. సర్వీస్ అంటే బ్రేక్ ప్యాడ్స్ పోయింది, ఫ్రంట్ కంప్లీట్ వాష్ అవుట్ అయిపోయింది. అండ్ చైన్ స్ప్రాకెట్ రెండు పోయింది. సో ఆ రెండు మార్చుకుంటే సెట్ అయిపోతుంది. కోల్డ్ అయిపోయింది ఈ మధ్య, ఫుల్ చల్ల తిరిగి తిరిగి. వెళ్ళి ఒకసారి చూపిస్తా బండి కండిషన్ ఎట్లుంటుంది. సో గైస్, మన అడ్వెంచర్ బైక్ అయితే ఇక్కడ పార్కింగ్లో ఉంటుంది. ఈ లారీ వెళ్ళిపోయినాక పార్కింగ్ లోపలికి వెళ్ళిపోతాము. మన కార్ అండ్ అడ్వెంచర్ బైక్ ఎప్పుడు పార్కింగ్లోనే ఉంటుంది. ఇక్కడికైతే వెళ్తున్నాను. కార్ ఇక్కడ ఉంది చూడండి. మన కార్ మొన్న డెకరేషన్ చేయించినాము, ఆ లోపల పెట్టిన వల్ల క్రాస్గా పెట్టేసిన కారు. ఈ బైక్ అక్కడ పెట్టేసి ఆ బైక్ ఎత్తుగా వెళ్తాము. ఎన్ని రోజులు అయిందో ఈ బైక్ ఎత్తి, ఫుల్ దుమ్ము దుమ్ము అయిపోయింది బండి. సో కండిషన్ చూడండి ఎలా ఉందో, మొత్తం డస్ట్ అయిపోయింది. చాలా రోజులు అయింది బండి ఎత్తి. సో ఇప్పుడైతే వెళ్ళి సర్వీస్కి వెళ్ళిపోతాం. After so many days taking out my adventure Anva, బండి పేరు యాన్వా. సో దుమ్ము నిండిపోయింది, చాలా రోజులు అయిపోయింది బండి ఎత్తి. మొన్నదా బ్యాటరీ చేంజ్ చేయించినాము. సో స్టార్ట్ అయిపోతుంది, బట్ పెట్రోల్ ఉందో లేదో చూసుకోవాలి. కోలార్కి వెళ్ళాలి, లేకపోతే దీనికి కృష్ణగిరికి వెళ్ళాలి. కండిషన్ అయితే టోటల్ ఫస్ట్ వాటర్ వాష్ అయితే చేపియాలి, వాటర్ కొట్టిపియాలి చాలు. సో దుమ్ము దుమ్ముగానే ఉంది బండి అంతా. ఇంకా వెళ్ళిపోయేసి సర్వీస్ చేస్తాం. పెట్రోల్ అయితే టూ పాయింట్ చూపిస్తుంది. సో పెట్రోల్ ఉంది, ఇప్పుడు వెళ్ళిపోతాము. ఫ్రంట్ బ్రేక్ లేదు అసలు.
రైడ్ తర్వాత ఇప్పుడే ఎత్తాను. మిర్రర్ కూడా లూజ్ అయిపోయింది. సో మిర్రర్ థ్రెడ్ వెళ్ళిపోయింది అప్పుడు రైడ్లో, ఆంధ్ర రైడ్ చేసినాం కదా అప్పుడు. సో కండిషన్ ఈ విధంగా ఉంది బండిది. ఇప్పుడు వెళ్ళి మంచిగా సర్వీస్ చేసి ఇంకా నెక్స్ట్ రైడ్స్ ప్లాన్ చేయాలి అండ్ రైడ్స్ కంటిన్యూ చేయాలి. చాలా రోజుల తర్వాత బండి బయటికి అయితే ఇట్లా ఉంటుంది కండిషన్. అసలు బ్రేక్ ప్యాడ్ సౌండ్ అయితే కస్ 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 అని వస్తుంది. బ్యాక్ బ్రేక్ కూడా ఒకసారి బ్యాక్ బ్రేక్ కూడా చెక్ చేయాలి. గాయస్ బండి కండిషన్ అయితే మిర్రర్ ఫుల్ లూజ్ అయిపోయింది. ఎక్కడ చూసినా దుమ్ము. పోయి ఫస్ట్ వాటర్ వాష్ చేపియాలి. బండి ఎత్తకుండా కండిషన్ మారిపోయింది. బ్రేక్ ప్యాడ్స్ మార్చాలి. ఫ్రంట్ బ్రేక్ ప్యాడ్స్ పోసింది. చైన్ అయితే సో చైన్ కండిషన్ ఈ విధంగా ఉంది. సో చైన్ కూడా రెడీ చేపియాలి. మొత్తం బూజు పట్టేసింది ఎక్కడ చూసినా. ఇంకా మొత్తం వాటర్ వాష్ చేసి వెళ్ళి సర్వీస్ అయితే చేయించుకోవాలి. చలో let's go guys. ఇక్కడ చూసుకుంటే ఆల్మోస్ట్ మనకు చెరువు కూడా నీళ్ళు నిండిపోతా ఉంది. ఇంకా వన్ ఆర్ టూ డేస్ మొత్తం నిండిపోతుంది అనుకుంటా. ఆల్మోస్ట్ ఎంత నీళ్ళు వచ్చేసింది. సో చూడండి అసలు ఫుల్గా నీళ్ళు అయితే నిండిపోయింది. ఇంకా కొంచెం రావాలి, అది వచ్చేస్తుంది. ఆల్రెడీ లక్ష్మీపురంలో బరువు పోతుంది. గ్రేట్, నిజంగా మొత్తం హండ్రెడ్ వాటర్ అయితే ఇక్కడ వచ్చి నిండుతా ఉంది. లక్ష్మీపురంలో నుండి ఇటు వచ్చి కనెక్ట్ అవుతుంది మొత్తం. బాబు నగర్ దగ్గర వచ్చి కనెక్ట్ అయ్యి ఇది నిండి అటుపక్క అదే నిండుతా ఉంది. Hey guys, welcome to Kolar. కోలార్కి అయితే వచ్చేసాము. ఇంకా వెళ్ళి బైక్ సర్వీస్కి ఇవ్వాలి. సర్వీస్కి ఇచ్చేసి మనం కోలార్లో కొంతసేపు తిరుక్కొని ఏమన్నా వీడియో అవుతుందో చూస్తాము. బట్ కోలార్ ఇట్లా వెళ్ళాలి సర్వీస్ సెంటర్కి. కేటీఎం సర్వీస్ సెంటర్ కోలార్ అయితే ఇక్కడ బ్రిడ్జ్ ఎక్కి దిగి కొంచెం ముందు వెళ్తేనే సర్వీస్ సెంటర్ అయితే ఉంటుంది. కోలార్ సూపర్ ఉంటుంది చూసే కూడా ప్లేసెస్. చుట్టూ కొండలు, అక్కడ చూడండి కొండలు ఎంత బాగుందో. సో మన బైక్ కండిషన్ అయితే చాలా వరస్ట్ గా ఉంది. అసలు బ్యాక్ బ్రేకే వాడుకొని ఇంత దూరం వచ్చాను, ఫ్రంట్ బ్రేక్ టచ్ చేయలేదు. కొంతసేపు అయితే బ్యాక్ బ్రేక్ కూడా వర్క్ చేయలే. ఆ టైంలో అసలు స్లోగా వచ్చిన. కేటీఎం సర్వీస్ సెంటర్ అయితే మన బైక్ అయితే లోపలికి వెళ్తుంది.
వెళ్ళి మాట్లాడుకొని వస్తాం ఒకసారి.
ಕೊಡು.
మా తిన్నారా?
ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳು.
ಊಟ ಆಯ್ತಾ?
ಆಯ್ತು.
ಎಷ್ಟು ಬೇಕು?
ಎಷ್ಟು ಕೊಡು.
ನೀವೇ ಹೇಳಿ, ಪರವಾಗಿಲ್ಲ.
ಅಯ್ಯಯ್ಯೋ, ನಿನ್ ಕೈಲಿ ಎಷ್ಟಾಯ್ತದ ಅಷ್ಟು ಕೊಡು.
ಚೇಂಜ್ ಇಲ್ವೇ? ಚೇಂಜ್ ಇಲ್ಲ. ಚೇಂಜ್ ಕೊಡ್ತೀರಾ?
ಅಯ್ಯಯ್ಯೋ, ಐನೂರು ರೂಪಾಯಿ ಚೇಂಜ್ ಇಲ್ಲ ಕಣ.
ಅದಕ್ಕೆ ಚೇಂಜ್ ಇಲ್ಲ. ತಗೊಳ್ಳಿ ಚೇಂಜ್.
ಕೊಡು, ನಿಜ ಚೇಂಜ್ ಇಲ್ಲ. ಇವ್ರ ಹತ್ರ ಫೋನ್ ಪೇ ಮಾಡು.
ಫೋನ್ ಪೇ ಮಾಡ್ಲಾ?
ಕೊಡಿ. ಮಾಡು.
ಎಷ್ಟು ಮಾಡಬೇಕು?
ಒಂದ್ ಹತ್ತು ಸಾವಿರ ಮಾಡು ಸಾಕು.
ಸಾಕಾ?
ಯಾವೂರು?
ಕುಪ್ಪಂ.
ಹಾ, ಕುಪ್ಪಂ ಗೊತ್ತು.
ಕುಪ್ಪಂ ಗೊತ್ತಾ? ಆಂಧ್ರ.
ಚೆನ್ನಾಗಿ ಹೋಗೋಕ್ ಸಿಗುತ್ತೆ ತಾನೇ ಕುಪ್ಪಂ?
ಹ?
ಚೆನ್ನಾಗಿ ಹೋಗೋಕ್ ಸಿಗುತ್ತೆ ತಾನೇ? ಹ್ಮ್, ಚೆನ್ನಾಗಿ. ಅದೇ ಟ್ರೈನಲ್ಲಿ ಹೋಗುವಾಗ.
ಹೌದು. ಎಷ್ಟು ಮಾಡಬೇಕು?
ಎಷ್ಟೋ ಮಾಡು.
ನೀವೇ ಹೇಳಿ.
ನಿಂಗೆ ಎಷ್ಟು ಮಾಡ್ಬೇಕು ಅನ್ಸುತ್ತೆ ಅಷ್ಟು ಮಾಡು.
చెప్పండి, పర్లేదు. తెలుగు వస్తుందా రాదా?
ಕನ್ನಡ ಒಂದೇ ಬರೋದು.
హండ్రెడ్ ಮಾಡ್ಲಾ?
ಟ್ರಿಪ್ ಹೋಗ್ತಾ ಇದ್ದೀರಾ? ಟ್ರಿಪ್ ಹೋಗ್ತಾ ಇದ್ದೀರಾ?
మీ పేరేమి?
ಹಾ, ಕುಸುಮ.
ನಿಮ್ಮ ಹೆಸರೇನು? ಕುಸುಮಾ.
ಒಳ್ಳೇದಾಗ್ಲಿ, ಒಳ್ಳೆ ಹುಡುಗಿರ್ ಸಿಗ್ಲಿ ಇಬ್ರಿಗೂ.
Thank you. Bangarpet తెలుసా? దాని పక్కనే. ఓకే. ఏడ పోవాలి మీరు?
ఉతుకులము.
అది ఎక్కడ వస్తుంది? ఎంత దూరము? అంతేనా? ఏ స్కూల్ చదువుతున్నారా? ఎన్నో క్లాసు? టెన్త్. జాగ్రత్త, తగులుతుంది వెనకాల. ఓకే.
ಈ ಈ ಗಾಡಿ ಹೆಸರು ಅಣ್ಣ?
K T M Adventure three ninety. అవును, నేను తమ్మనా?
ఆ.
పాపం వాడిని వదిలేసి వచ్చేస్తారే.
అన్న అన్న
అన్న వదిలేసి వచ్చేసినారా?
వాడి ఇంకా గంటలు
చెప్పింటే ఇంకో బండి వస్తాండి వెనకాల.
పైన.
సరే బాయ్.
పైన.
బాయ్. ఏమైందా?
ಇಷ್ಟ ನೀವು.
ಇಷ್ಟ ನೀವು.
बैठो, टो करूंगा उधर तक.
हाँ.
तुम इधर बैठो आके. अरे उसको रिमूव करो ना. हाँ,
अच्छा, बोलो.
किधर से हो तुम?
हम लोग कलकत्ता से.
कलकत्ता से। इधर काम कर रहे हैं क्या? हाँ, इस साइड पे।
আমার গাড়ি খারাপ হয়ে গেছে।
తెలీదు. మెకానిక్ షెడ్ కిధర్ है? आ गया है क्या? के उतरो ना वो.
ठीक भाई, कल का।
ఓకే ఓకే భయ్యా. సో గాయస్ ఫైనల్గా బైక్ సర్వీస్ అయిపోతే అయిపోయింది. సర్వీస్ లేదు, just chain sprocket oil oil change చేయలేదు. Chain sprocket main, brake pads, mirror పోయింది, బట్ అది యోక్ దొరకలేదు మిర్రర్ది. అండ్ జస్ట్ చెకప్ చేసినారు, వాటికే బిల్ వచ్చేసి సెవెన్ థౌజండ్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడే జస్ట్ మా షాప్ దగ్గరికి అయితే రీచ్ అయినాము. సో షాప్లో మన వాళ్ళంతా ఉన్నారు, వెళ్తాం ఒకసారి. బిల్ అయితే అదిరిపోయింది. ఫుల్ గ్యాంగ్ ఇక్కడికి వచ్చా ఉన్నారు.